నా కాలం కలిసి వచ్చింది. అది ఈ మాట తక్కువ వింటాం మనం. కానీ ఈ కాలభైరవుడి అనుగ్రహం ఉంటే మనకి కాలం ఎప్పుడు మన ఆధీనంలోకి వచ్చి మనం ఏది చేయాలో అది చేయిస్తున్నాడు. ఇది ఓం కాల భైరవాయ నమః.
ఓం కాలభైరవాయ నమః.
ఓం తిలపర్ణేశ్వరాయ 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 నమః.
అంటే మనము మన పితృదేవతలకు ఎప్పుడు రుణాలు పడి ఉంటాం. మనం ఎవరెవరికి మనం ఎన్నెన్నిసార్లు తిలదానాలు చేస్తున్నామో ఈ తిలపర్ణేశ్వరుడు లెక్క వేసుకుంటాడు. అంటే మనం చనిపోయిన వాళ్ళకి మనం పెద్ద పెద్ద పెట్టనవసరం లేదు. వాళ్ళకి పెట్టాల్సింది ఏంటంటే నీళ్లు, తిలలు. నువ్వులు ఉన్నాయి కదా, ఈ నువ్వులు కొన్ని తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని అవి రెండు కానీ మనం ఎక్కడైనా వదలగలిగితే ఇవే వాళ్ళకి మహానైవేద్యం. మీరు రోజు చేసిన పుణ్యమే అది. అర్థమవుతుందా? అంటే అన్ని నువ్వులు అన్ని నీళ్లు మీరు అలా తీసుకెళ్ళి గంగమ్మలో వదిలారంటే మహాపుణ్యం అది, ఎవరైనా చేయొచ్చు. అంటే వాళ్ళకి ఇదే మహానైవేద్యం, మహా ఆహారం. అంటే ఈ తిలపర్ణేశ్వరుడు ఏం చేస్తాడంటే ఎవరెవరు ఎన్ని నువ్వులు వదిలారు, ఎవరెవరు ఎన్ని చేశారు అంటే నిన్న మనం చెప్పుకున్నాము పంచగంగా తీర్థము వద్ద ఎవరైతే తిలదానం చేస్తారో ఎవరెవరు ఎన్ని నువ్వులు తెచ్చారో అక్కడికి. అంటే మనం ఇక్కడ మనం పూజలు చేయిస్తాం కదా, ఇక్కడ కొన్ని పదార్థాలు మీరు తీసుకెళ్ళాలి. మీరు ఇక్కడ కొన్ని పదార్థాలు వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ ఒక పది గ్రాములు కూడా ఉండవు, పది గ్రాముల బియ్యము, పది గ్రాముల నువ్వులు, పది గ్రాముల అక్షంతలు ఇక్కడ తెస్తారు. పాపం వాళ్ళు పది మందికి చేయాలి కాబట్టి వాళ్ళు అలా చేస్తారు. మనం ఏం చేయొచ్చు అంటే నువ్వులు మాత్రము మీరు ఒక పావు కిలో పట్టుకెళ్ళండి ఎక్స్ట్రా. కాశీలో ఎప్పుడు నువ్వులు మీ పక్కన పెట్టుకోండి, ఎందుకంటే ఎవరైనా చేయొచ్చు.
ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళు కూడా చేయొచ్చు.
మీరు నువ్వులు పెట్టుకుంటే అంటే నిన్న మనకు చెప్పుకున్నాం మనం పంచగంగా ఘాట్లో మీరు మీ పితృదేవతలకి మీరు పిండదానం చేసేటప్పుడు మీరు ఎన్ని నువ్వులు వేస్తారో లెక్క వేస్తారట. ఆ ఎన్ని నువ్వులు వేస్తారో అన్ని నువ్వులు లెక్క కట్టి బ్రహ్మదేవుడికి సమానమైనటువంటి రెండు సంవత్సరాల కాలము మీ పితృదేవతలు స్వర్గంలో సకల భోగాలు అనుభవిస్తారు. మహా అంటే మనకు ఒక పది రూపాయలు పెడితే ఇన్ని నువ్వులు వస్తాయి. ఎంత షార్ట్ కట్ మనం చేయొచ్చు. ఓకేమ్మా, క్షమించాలి. ఓం తిలపర్ణేశ్వరాయ నమః.
ఓం తిలపర్ణేశ్వరాయ నమః.
ఓం త్రిపురాంతకేశ్వరాయ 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 నమః.
ఓం అగ్నీశ్వరాయ నమః.
ఓం అగ్నేశ్వరాయ నమః.
ఓం అగ్నీశ్వరాయ నమః.
ఓం అగ్నేశ్వరాయ నమః.
ఓం ఊర్వశేశ్వరాయ నమః.
ఓం ఊర్వశేశ్వరాయ నమః.
ఓం ఊర్వశేశ్వరాయ నమః.
ఓం ఈశ్వరాయ నమః.
ఓం భూర్వశేశ్వరాయ నమః.
ఓం భగవతేశ్వరాయ.
రేపు వెళుతున్నారు కదా మీరు, రేపు వెళుతున్నారు కాబట్టి ఆయన దగ్గర కూడా నువ్వులు తీసుకెళ్ళి అన్ని నువ్వులు అన్ని ఇక్కడ కాశీలో ఉన్న ప్రతి శివలింగం మీద మీరు నువ్వులు నీళ్లు వదలవచ్చు, తప్పులేదు. మన పక్క మనకి అది తప్పు, కానీ కాశీలో మాత్రము మీరు విశ్వనాథుడి గుడి విశ్వనాథుడు కూడా వేయచ్చు. మీరు ఎప్పుడు అన్ని నువ్వులు అన్ని వేస్తే, ఎందుకు అంటే కాశీ మన కోసం కాదు, కాశీ మన పితృదేవతల కోసం ఉంది. అర్థమైందా? అనకూడదు కానీ అమ్మా మీ పేరమ్మా? పేరు పేరు ఇక్కడ చూడండి, అమ్మగారు అంటే సైకిల్ స్వామి గారి ధర్మపత్ని ఆవిడ. ఒక నమస్కారం పెట్టుకోండి. అంటే ఇక్కడ వాళ్ళు చూడండి ఎంత మందికో భోజనం పెడుతుంటారు వాళ్ళు. ఇక్కడ రూమ్లో ఉన్న వాళ్ళకి పెడతారు, బయట ఉన్న వాళ్ళకి పెడతారు. అంటే ఎంతోమంది ఆకలి తీరుస్తున్నారు వాళ్ళు. అంటే కాశీలో మనము మన పితృదేవతలు ఇక్కడ ఉంటారు. మన పితృ ఎందుకంటే పితృదేవత ఇప్పుడు మనం చనిపోయారనుకోండి, వాళ్ళు మళ్ళీ ఏ కర్మలు చేయడానికి వాళ్ళ కాడ ఏమీ ఉండవు. కానీ వాళ్ళందరూ ఈశ్వరుడి ఆధీనంలో, ఈశ్వరుడే పితృలోకానికి రుద్రదేవుడిగా అధిపతిగా ఉంటాడు. అప్పుడు అంతా ఈశ్వరి కింద ఉంటారు వాళ్ళు. ఈశ్వరుడి దగ్గర ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే, ఆయా ఈశ్వర మాకు మోక్ష మోక్షాన్ని పెట్టు, మాకు సద్గతిని పెట్టు, మమ్మల్ని స్వర్గానికి పంపించు అని రిక్వెస్ట్ పెడతా ఉంటారు. ఆ ప్రార్థన చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈశ్వరుడు అంటాడు, ఆ మీ బంధువులు ఎవరైనా కాశీ వచ్చారా లేదా, ఆ మీ బంధువులు కాశీకి వచ్చి ఏం చేస్తున్నారు, వాళ్ళు లక్షణంగా తిని నిద్రపోతున్నారా, అయితే నువ్వు మళ్ళా రాపో. అర్థమైందా? అలాంటి వాళ్ళు కాశీ వచ్చినప్పుడు ఆ ఏ తీర్థం వద్ద అంటే కాశీలో ప్రతి ఘాట్లో వేయొచ్చు. ఘాట్ అనేది ఇది వాళ్ళ పేరు, తీర్థము అంటారు దాన్ని. ఇప్పుడు మన కేదార్ ఘాట్ అంటున్నాం కదా, కేదార తీర్థం. అర్థమైందా? మణికర్ణిక ఘాట్ అంటున్నాము, మణికర్ణిక తీర్థం. ఇవన్నీ తీర్థాలు. అంటే మీరు గంగమ్మ దగ్గర నడుచుకుంటా పోయారనుకోండి, ఒక ఆరు కిలోమీటర్లు వస్తుంది. ఆరు కిలోమీటర్లు తొంభై రెండు తీర్థాలు ఉన్నాయి. నేను ఒకరోజు చెప్తాను మీకు అవన్నీ. అంటే ఆ ఘాట్ల పేర్లే కొన్ని, అవన్నీ తొంభై రెండు తీర్థాలు ఉన్నాయి. ప్రతి తీర్థములో మీరు అన్ని నువ్వులు పోసారనుకోండి, నిజంగా మీరు మనస్ఫూర్తిగా నేను చేసిన ఇది మీరు చేయండి, మనస్ఫూర్తిగా మీరు మనస వాచ కర్మణ మీ పితృదేవతల పేర్లతో మీరు అన్ని నువ్వులు కానీ ఎక్కడైనా సమర్పిస్తే వాళ్ళు మీ కళ్ళ కనబడతారు. వాళ్ళు ఎలా కనబడతారంటే తెల్లటి బట్టలు వేసుకొని చాలా చాలా ఆనందంగా సంతోషంగా మనకేదో మంచి మాట చెప్తున్నట్టు, ఆ ఇప్పుడే వస్తున్నా బాయ్ బాయ్ పోతున్నాం మేము అని చెప్తారు అన్నమాట. అంటే ఏంటంటే వాళ్ళకి విముక్తిని పొంది ఉన్నత లోకాలకి పోతున్నారు. మీకు అలా కనబడ్డారంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారని అర్థం మీరు చేసిన కార్యం. అలా కనబడకుండా క్షమించాలి, ఇది ప- మీ- మీరు సాధన కోసం చెప్తున్నాను. అలా కనబడకుండా వాళ్ళు ఎప్పుడన్నా బాధపడుతున్నట్లు ఏడుస్తున్నట్లు ఇంట్లో కనపడకూడదు అస్సలు. చనిపోయిన వాళ్ళు మనకి ఇంట్లో లోపల కూర్చున్నట్టు కానీ మన ఇంట్లో తిరుగుతున్నట్టు కానీ కనపడకూడదు. అలా కనబడుతున్నట్లయితే వాళ్ళకి మీకు ఇంకా రుణానుబంధాలు తీరలేదు. మీరు ఏదో వాళ్ళ కోసం చేయాల్సినది ఏదో ఉంది, కానీ వాళ్ళు ఏం చెప్తారో మీకు తెలియదు, మీరేం చేస్తారో వాళ్ళకి తెలియదు. అంటే ఈశ్వరుడు కర్మబంధంగా మధ్యలో ఆపి పెట్టుంటాడు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఎవరైనా అలా కనిపిస్తే వాళ్ళకి ఏది ఇష్టమో, వాళ్ళకి ఏ పదార్థాలు ఇష్టమో, లేకపోతే మీరు ఒక్కసారిగా వాళ్ళ గురించి ఆలోచించాలి. ఆ మా నాన్నగారు ఇలా కనిపించారు నాకు, ఆ మా నాన్నగారు ఎవరెవరికైనా ఏమైనా మాట ఇచ్చున్నాడా, లేకపోతే మా నాన్నగారు ఎవరెవరికైనా డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయాడా, లేకపోతే మా నాన్నగారు ఎవరెవరికైనా పెడతానని పెట్టలేదా, ఇవన్నీ ఆలోచించుకొని అప్పుడు మళ్ళీ మనకి వీలైతే చేసుకునేది.